హాయ్ అండి, welcome to mini vlog. ఈరోజు మినీ వ్లాగ్ షేర్ చేయడం ఎంత హ్యాపీగా ఉంది తెలుసా అండి. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక పెద్ద రోల్ తీసుకోవాలి, కేవలం రోటి పచ్చళ్ళ కోసమే అండి. రోటి పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. మన ఛానల్లో చాలా వరకు రోటి పచ్చళ్ళే ఉంటాయి మీరు గమనిస్తే. దానికోసం రోల్ అయితే తీసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరట్లేదన్నమాట. ఫైనల్గా కొనేసాను. ఇంకా రోలు రోకలి తీసేసుకున్నాను. అయితే రోల్ సీజనింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్దామని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. తెచ్చిన రోజు అయితే వాటర్తో కడిగేశాను. ఒక టూ త్రీ అవర్స్ వాటర్లోనే రోల్ని చక్కగా నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఒక రెండు గంటల పాటు నానబెట్టేసేసుకొని రోట్లో వేసుకొని రుబ్బేసుకుంటున్నానండి. ఏదైనా ఇసుక లాంటిది ఉంటే పోతుందని చెప్పేసి, రోల్ కూడా స్మూత్ అవుతుందని చెప్పి. కొత్త రోలు కొత్త రోకలు కాబట్టి కొంచెం రుబ్బిన బియ్యం పిండితోటే మొత్తం బాగా రుద్దేస్తున్నాను. స్క్రబ్బర్తో బాగా నీట్గా రుద్దేశానండి. ఎందుకంటే సన్న ఇసుక లాంటిది ఉంటుంది కదా, అదంతా పోతుందనమాట. ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత నీటితో శుభ్రంగా కడిగేసేసేయండి. ఈ ఇప్పుడు యాడ్ చేసే క్లిప్ అయితే ఫస్ట్ రోజు తెచ్చిన రోజు ఇలా పసుపు బొట్లు పెట్టి నేను కంకణం అవి కట్టి అలంకరించుకున్నానండి. అమ్మవారితో సమానం కదా రోల్ అంటే. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.